గోదావరిఖని స్థానిక ప్రశాంత్ నగర్ హనుమాన్ దేవాలయంలోని తెలంగాణ ధూపదీప నైవేద్య అర్చక సంఘం ఆధ్వర్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ధూపదీప నైవేద్య అర్చకులకు అర్చక వెల్ఫేర్ బోర్డు ద్వారా రావాల్సినటువంటి ఫలాలను అందించడం కొరకు ఒక బ్రోచర్ విడుదల చేయడం ఎంతో సంతోషకరమని రేవంత్ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, శైలజ రామన్ ధూపదీప నైవేద్య అర్చకులకు మేలు చేసే విధంగా వారు తీసుకున్న నిర్ణయాలకు ఆనందం వ్యక్తం చేస్తూ వారికి క్షీరాభిషేకం చేశారు.
ధూపదీప నైవేద్య అర్చకులందరినీ కూడా గుర్తించి వారికి అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పేసి, అలాగే అర్చక వెల్ఫేర్ బోర్డు ద్వారా వచ్చినటువంటి తీర్మానాన్ని కూడా ఆమోదిస్తాం తెలిపి ఒక బ్రోచర్ రిలీజ్ చేయడం మాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. ఈ రాష్ట్రంలో 6,500 మంది సుమారుగా అర్చకులు ఉన్నారు. అట్లాంటి అర్చకులందరికీ కూడా రేవంత్ రెడ్డి గారు ఎంతో మేలు చేసిన వారైనరు. అట్లాగే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత 10,000 రూపాయలు కూడా అర్చకులకు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. వారు మేనిఫెస్టోలో మేము గౌరవ మేనిఫెస్టో కమిటీ మెంబరు చైర్మన్ గారు శ్రీధర్బాబు గారికి వెళ్ళేసి మా సంఘం తరఫున ఒక లేఖ ఇవ్వగానే తప్పకుండా 16,000 రూపాయలు జీతం చేస్తామని వారు ఆమోదం తెలిపారు. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు మా యొక్క అర్చకులను గుర్తించి 16,000 రూపాయలు జీతం చేయాలి. అలాగే మేము అందరం కోరుకునేది ఒకటే, మమ్మల్ని అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ పే స్కేల్ కూడా ఇవ్వాలని చెప్పేసి మన రేవంత్ అన్నకు మేము అందరం కూడా అర్చకులందరం కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే ఇప్పటి నుంచి నేటి నుంచి కూడా ప్రతి దేవాలయంలో ధూపదీప అర్చకులందరూ కూడా రేవంత్ రెడ్డి గారు, తర్వాత కొండా సురేఖ గారు, వీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి, శైలజ రామన్ గారు వీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ అభిషేకాలు అర్చనలు అన్నీ కూడా చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వాన్ని మేము అందరం కూడా రుణపడి ఉంటాం. తర్వాత ప్రభుత్వాన్ని మేము అందరం కూడా విన్నవించుకుంటున్నాం, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి, మేము ఎప్పటికీ మీకు అండదండలుగా ఉంటాం. ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టిందే కాంగ్రెస్ ప్రభుత్వం. అట్లాంటి ప్రభుత్వం ఈరోజు మా రాష్ట్రంలో పరిపాలన ఉండడం మాకెంతో ఆనందాన్ని ఇస్తూ కోరుకుంటూ, నా పేరు నిట్టు సతీష్ శర్మ, తెలంగాణ ధూప దీప నైవేద్య అర్చక సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని.